నరసింహ శతకం 60వ పద్యం. నీకు దాసుడనంటి నిన్ను నమ్ముకయుంటి గాన నాపై నేడు గరుణజోడు దోసిల్లొగ్గితి నీకు ద్రోహమెన్నగబోకు పద్మలోచన నేను బరుడగాను. భక్తి నీపై నుంచి భజన చేసెదగాని పరుల వేడను జుమ్మి వరములిమ్ము. దండిదాతవు నీవు తొడవు చేయగ కావు ఘోర పాతకరాశి గొట్టవైచి. శీఘ్రముగ గోర్కు లీడేర్చు చింతదీర్చు నిత్యమును నన్ను పోషించు నెనరుంచు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: ఓ నరసింహ, నీకు దాసుడనై నిన్ను నమ్ముకుని ఉన్నాను. నాపై కరుణ చూపుము. నీకు దోసిల్లొగ్గాను. తప్పులెంచకు స్వామి. పద్మలోచన, నేను పరుడనుగాను. నీపై అపారమైన సభక్తి నుంచి భజన చేశాను. నాకు వరములిమ్ము. నీవు గొప్ప దాతవు. ఆలస్యం చేయకు. నేను చేసిన ఘోర పాపాల రాశిని తొలగించి శీఘ్రముగా నా కోర్కులీడేర్చు, నా విచారము తీర్చు, అనునిత్యమును నిన్ను పోషించు. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అని ప్రార్థిస్తున్నాను. హరే కృష్ణ.